హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇది వచ్చేసి మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఇది రోజు మార్నింగ్ అయితే నీట్గా కడిగేస్తానండి. కాకపోతే ఈ మధ్య చలిగా ఉంది కదా, అందుకని పదిన్నర పదకొండు ఆ టైంలో అయితే కొంచెం నీట్గా కడిగేసుకుంటున్నా. అప్పుడు కొంచెం చలి తగ్గుతుంది. ఇంకా పొద్దు పొద్దున్న లేసి కడగాలన్నా బాగా చల్లగా ఉంటుంది కదా వాటర్ కూడా, అందుకని చెప్పి కడగట్లేదు. ఇలా టూ డేస్కి ఒకసారి అయితే నీట్గా వాటర్తో కడిగేసుకుంటానండి. ఇంకా రోజైతే మామూలుగా చీపురుతో ఊడ్చేసుకుంటాను. కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి క్రిస్మస్ పండ్లన్నీ అయితే సగానికి సగం అయిపోయినాయండి. ఇంకా పెండింగ్ ఉందల్లా ఇంట్లో ఉన్న బట్టలు బట్టలన్నీ మడతేసేసి, ఇంకా కొత్త సంవత్సరం కూడా వస్తుంది కదా, ఇంకా పాత బట్టలు కూడా తీసేసి ఇంకా అలమార్లు కూడా నీట్గా ఉంచేసుకొని బీరువాల బట్టలు కూడా సర్దేద్దాం అని చెప్పి ఇంకా ఈ రోజైతే పని పెట్టుకున్నాను. అలాగే ఈరోజు బీరువాల బట్టలన్నీ సర్దుకుంటా నా శారీస్ గురించి అయితే కొన్ని విషయాలు మీకు షేర్ చేసుకుంటాను, ఎవరు పెట్టారనేది. అలాగే నాకు చాలా ఇష్టమైన శారీస్ కూడా మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. చివరి దాకైతే ఖచ్చితంగా చూడండి. ఇంక ఇప్పుడైతే మా వారైతే పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి వెళ్ళారండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా బయట ఇలా స్టిక్తో ఒకసారి మాపేసేస్తే మొత్తం ఆరిపోయిద్ది తొందరగా, లేకపోతే ఇంకా తడిగానే ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పి బయట ఇలా తొందరగా ఆరిపోవాలని ఇలా తుడిచేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఆకలి అవుతుంది, ఇంకా అందుకని చెప్పి టిఫిన్ ఏం చేయట్లేదండి. పొద్దున పిల్లలకి సేమియా ఉప్మా చేసా కానీ నాకు ఆ ఉప్మా తినబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పి అన్నం ఉంది కదా, ఇంకా అన్నం అను బంగాళదుంప ఫ్రై టమాటా పచ్చడి చేశాను. ఇంకా ప్లేట్లో వేసుకొని ఇంకా టీవీ చూస్తా తిన్నానండి. ఇంకా ఇప్పుడైతే ఉతికిన బట్టలు అక్కడ వేసేసాను కదా, అవి కూడా మడతేయాలి. ఇంకో అన్నీ ఒకేసారి చేసుకుందామని చెప్పి ఇంకా ఇంట్లో పనులైతే అన్నం తిన్నాక అంట్లు కడగడం, ఇంకా బట్టలు ఉన్నాయి అవి కూడా చేసిన తర్వాత అన్ని బట్టలు ఒకేసారి మడతయ్యచ్చలే అని చెప్పి అలా పక్కన పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే అన్నం తినేసాను, ఇంకా అంట్లు ఉన్నాయి, ఈ అంట్లు కూడా కడిగేసాను. బట్టలు కూడా ఉతికేసి ఇంకా ఇంట్లో పని అంతా ఒక్కొక్కటి చేసేసుకున్నా, ఈవినింగ్ కూడా ఏమి ఉండకుండా. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బట్టలు అయితే సర్దాలని చెప్పి పిల్లల బట్టలు అయితే ఫస్ట్ నీట్గా సర్దేద్దామని చెప్పి వాళ్ళ అల్మార్లో వచ్చి ఈ బట్టలన్నీ తీస్తున్నాను. ఇంకా మా పాప అయితే అన్ని బట్టల్లోనే దాచుకుండిద్దండి, ఇంకా ఏదైనా సరే. ఇంకా అవన్నీ బయట తీస్తూ ఉంటే ఒక్కొక్కటి బయట పడతా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మా పాప చర్చికి వెళ్ళేటప్పుడు ఇలా ముసుగులాగా వేసుకునిద్ది, ఇంకా అది చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మా పిల్లల బట్టలన్నీ ఇయ్యేనండి. ఇంకా మా బట్టలు కూడా కొన్ని కలిపి ఉంచాము. ఇవి వాడుకునే బట్టలు బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు మాత్రం ఒకవైపు ఒక అల్మార్లో పెట్టేసుకుంటా. కొత్త బట్టలు వచ్చేసి ఇంకెవరైనా బీరువాలోనే కదా, అలాగే కొన్ని పాత బట్టలు ఏదైనా ఉన్నా తీసి పడేసాను. ఇంకా కొత్త బట్టలు వాడుకునే బట్టలు మంచిగా ఏదైనా ఉంటే అలా సర్దేసి నీట్గా పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా నా అల్మార్లో శారీస్ అన్నీ అయితే నీట్గా సర్దేద్దాం ఒకసారి అని చెప్పి తీసేస్తున్నాను మొత్తం. ఇవన్నీ ఇక్కడ సాప్ మీద వేసి ఒక్కొక్కటి మీకు నా స్వీట్ మెమోరీస్ ఇంకా ఆ శారీస్ ఎవరు పెట్టారనేది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి అన్నీ అయితే ఇలా వేసాను. ఈ శారీస్లన్నీ నేను ఎక్కువ ఏం కొనలేదండి. చాలా వరకు నేను కొనడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే నాకు మా పిన్నిలే కొనిస్తారు, అలాగే మా వారు కొనిస్తారు, ఇంకా మా అత్తయ్య వాళ్ళు కూడా నాకు శారీస్ తీస్తారు. ఇంకా అందుకని చెప్పి నేను ఎక్కువ శారీస్ కూడా కొనను. శారీస్ గురించి కూడా నాకు అంతగా ఏం తెలియదండి. నాకు నచ్చితే అది ఏదైనా సరే తీసేసుకుంటా. ఇది అలాంటిది, దీని మీద ఇలా ఉండాలి కదా, అసలు నేనేం చూసుకోను. నాకు శారీ నచ్చితే అదే తీసుకుని వస్తానండి. ఇంకా ఇవన్నీ కొన్ని శారీస్ వచ్చేసి నాకు నలుగులకి పెట్టారు కదా, పెళ్ళైనప్పుడు నలుగులకి శారీస్ అలా పెడతారు కదండి, అవి కొన్ని ఉన్నాయి. ఇంకొన్ని వచ్చేసి మా అమ్మ చీరలు కూడా ఉన్నాయి. ఈ శారీ కూడా మా అమ్మ పెళ్లి చీర, మా అమ్మమ్మ మా కోసం అని చెప్పి తీసి దాచిపెట్టింది అప్పుడు. ఇంకా కొన్ని మా అమ్మ శారీస్ కూడా నా దగ్గర ఉన్నాయి, అవి కూడా మీకు షేర్ చేసుకుంటా. ఇంకా ఈ పింక్ శారీ వచ్చేసి చాలా హెవీ వర్క్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ పార్టీ వేర్కి కూడా ఈ శారీ అయితే కట్టుకుని వెళ్ళొచ్చు. అప్పుడు వన్ సైడ్ వేసుకుంటే ఇంకా లుక్ వచ్చిద్దండి ఈ శారీకి. ఇంకా మా అమ్మమ్మ నా కోసం, మా చెల్లి కోసం మా అమ్మ చీరలు అయితే అన్నీ దాచిపెట్టిందండి చిన్నప్పుడే. ఇంకా మా అమ్మ అప్పుడే కదా లేదు, ఇంకా అప్పటి నుంచి చీరలు ఎవ్వరికి ఇవ్వకుండా మా పిన్నిళ్ళు కూడా, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకే ఆ చీరలు అని చెప్పి మా కోసం అని దాచిపెట్టారు. ఇది కూడా మా అమ్మ పెళ్లి శారీ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇంకా దీని తర్వాత ఈ శారీ కూడా మా అమ్మదే అండి, ఇది బాగుంటుంది. ఇంకా నాకైతే చాలా ఇష్టం ఈ కలరు. ఇంకా ఈ బ్లూ శారీ వచ్చేసి మా అమ్మమ్మ క్రిస్టమస్కి, ఫస్ట్ క్రిస్టమస్ పండగకి మాకు పెళ్ళైన కొత్తలో పెట్టారండి. ఇంకా ఇది నా పెళ్ళి ప్రధానం శారీ. అన్నీ వివరించి అయితే చూపించట్లేదు, జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇంకా ఇవన్నీ మడతేయాలి కదా, అలా చూపిస్తా మడతేసేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి నాకు మా వారికి ఫస్ట్ క్రిస్టమస్ పండగకి నాకు మా వారు గిఫ్ట్ చేశారండి ఇది. ఇంకా దీని తర్వాత వచ్చేసి మా బర్త్డే గిఫ్ట్ అండి. ఇది మా పిన్ని, మా నాలుగో పిన్ని అయితే నాకు బర్త్డేకి గిఫ్ట్ చేశారండి. చాలా బాగుంటుంది ఆ శారీ కూడా. ఇంకా ఈ శారీ వచ్చేసి మా బాబు పుట్టిన తర్వాత నేను నాకు చూడగానే నచ్చిన శారీ అండి ఇది. పెళ్ళి పట్టు చీర అంటారు కదా, అలా చాలా బాగుంటుందండి ఆ శారీ కట్టుకుంటే. ఈ బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చిన వైట్ శారీ వచ్చేసి మా మమ్మీదండి. అది చాలా లైట్ వెయిట్, ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే కట్టుకునేటప్పుడు కూడా చిరాకుగా ఏమీ ఉండదండి, క్లాత్ కూడా బాగుంటుంది, ఇది చాలా మెత్తగా. అలాగే ఈ ఎల్లో కలర్ శారీ వచ్చేసి మా అమ్మ పెళ్ళి కుదిరిన తర్వాత మేనమామ బట్టలు పెడతారు కదండి నలిగేసి, ఇంకా అలా మా తాతయ్య అయితే నలుగేసి పెట్టారు, అంటే మా అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. ఇంకా మా అమ్మకి పెళ్ళైన తర్వాత అమ్మ అయితే పెయింటింగ్ వేయించుకున్నారు విజయవాడలో ఉన్నప్పుడు. ఇలా ఇష్టంగా పెయింటింగ్ అయితే ఇలా డిజైన్ వేయించుకుంది. ఇంకా ఈ శారీ వచ్చేసి నాకు నా ఫస్ట్ శాలరీతో అయితే నేను తీసుకున్నానండి. నాకు చాలా వర్క్ శారీసే ఎక్కువ, నాకు నాకు చాలా ఇష్టం వర్క్ ఉన్నాయే. ఇంకా నాకైతే చిరాకు ఏం రావండి అలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు. ఇంకా నేను అదే తీసుకున్నాను.
ఇంకా ఈ శారీ వచ్చి మా పిన్ని ఇంటి గృహప్రవేశానికి అయితే నాకు గిఫ్ట్ చేశారండి. ఇది మా డాడీ తీశారు.
ఇంకా ఈ శారీ వచ్చేసి మా వారు వాళ్ళ అక్క, పెద్ద అక్క అయితే పెట్టారు. నాకు పెద్ద వదిన అవుతారు. తను హైదరాబాద్లో ఉంటారండి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాకైతే ఈ శారీ గిఫ్ట్ చేసింది. ఇంకా ఈ శారీ వచ్చేసి మా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ పండక్కి పాప పుట్టిన తర్వాత మా అత్తయ్య అయితే నాకు గిఫ్ట్ చేశారు. ఇంకా ఈ శారీ వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ అండి. పప్పన్నాల చీర అంటారు కదా, ఆ శారీ అండి, చాలా బాగుంటుంది ఈ శారీ. అలాగే ప్రధానానికి పెట్టిన శారీ, పెట్టిన చీర రెండు ఒకటే అండి, కాకపోతే కలర్స్ వేరు. ఇది కూడా మా తోటి కోడలు అయితే నాకు గిఫ్ట్ చేశారు. నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇంకా అప్పుడైతే అక్క అయితే నాకు ఇలా శారీ అయితే ఇచ్చింది. ఇంకా ఇది పాప పురుడు అంటారు కదండి, పాప పుట్టిన తర్వాత అప్పుడు మా అత్తయ్య అయితే తీసుకున్న చీర ఇది. నాకు చాలా లైట్ వెయిట్గాను చాలా బాగుంటుంది. ఇంకా ఈ శారీ కూడా కొంచెం హెవీ వర్క్ అండి, చూస్తాగా అలా ఉండేది కానీ చాలా బరువు ఎక్కువగా ఉంటుందండి. ఇది కూడా నాకు చాలా ఇష్టం. అలాగే ఈ శారీ కట్టుకున్నప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుంది అని చెప్పి అంటారు. అలాగే ఆ శారీ కూడా పార్టీ వేర్కి కట్టుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి నా పెళ్ళప్పుడు నాకున్న చీరలన్నిటిలో ఈ శారీ అయితే మా అమ్మ కోసం అని చెప్పి తీసి పక్కన పెట్టుకున్నాను. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఏదో నా సంతోషం కోసం మా అమ్మ ఉంటే కొత్త బట్టలు కూడా కొనుక్కునేదే కదా అని చెప్పి ఈ శారీ అయితే మా అమ్మకైతే తీసుకున్నానండి. అలాగే ఈ శారీ కూడా ఎవ్వరికి ఇవ్వను నేను, ఇది కట్టుకోను కానీ ఏదో గుర్తుగా నేను మా అమ్మకి తీసుకున్నాను కదా అని చెప్పి ఒక సంతోషంతో అలా దాచిపెట్టేసుకుంటాను ఇది. ఇంకెప్పుడైనా కట్టుకోవాలంటే మీకు చూపిస్తాను. ఇంకా ఈ శారీ వచ్చేసి ఇది నాది కాదు, మా పిన్ని శారీ అండి. నాకు చాలా బాగా నచ్చింది, ఇంకా అందుకని చెప్పి నేను అడిగి అయితే తెచ్చుకున్నా. ఎందుకంటే ఈ శారీ మా పిన్ని ఫంక్షన్ అప్పుడు కట్టుకున్న శారీ అండి. ఇంకా నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా లైట్ వెయిట్, అలాగే కలర్ కూడా చాలా లుక్ వచ్చింది. ఇంక ఇది మా మేనమావయ్య నాకు నలిగేసి పెట్టారు, మా మామయ్య. ఇది నలిగేసినప్పుడు ఈ పార్టీ వేర్ శారీ అయితే పెట్టారండి. ఇంకా కొన్ని శారీస్ అయితే చూపించలేదు, కొన్నే కదా వీడియో కూడా లెంత్ వస్తుందని చెప్పి కొన్నే అయితే చూపిస్తున్నాను.
ఇంకా ఈ బ్యాగ్స్ వచ్చేసి మీషోలో అయితే నేను తీసుకున్నానండి. బట్టలు స్టోర్ చేసుకునే బ్యాగ్ అండి ఇది. చాలా బాగుంది, మీకు చూపిస్తున్నాను, మీకు నచ్చితే తీసుకుంటారని చెప్పి. నాకు చాలా తక్కువ అమౌంట్కే ఇదైతే నాకు వచ్చిందండి. మొత్తం వచ్చేసి సిక్స్ బ్యాగ్స్ అయితే ఇలా వస్తాయి మనకి. ఒక్కొక్క బ్యాగ్లో చిన్నపిల్లల బట్టలు, పెద్దవాళ్ళ బట్టలు, దుప్పట్లు, అలా అలమారలో ఈ మధ్య చలికాలం కదా ఎక్కువ దోమలు అనేది వస్తాయి. ఇంకా అవి రాకుండా ఇలా అయితే బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు అవసరం లేదు, నేను ఇవన్నీ బీరువాలో పెట్టుకుంటాను కాబట్టి. ఇంకా ఎన్ని శారీస్ అయితే ఒక బ్యాగ్కి సరిపోయినాయి అనేది చూడండి. మొత్తం ఒక్క బ్యాగ్కి వచ్చి ఒక పది చీరలు అయితే సరిపోయినాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే క్లాత్ కూడా బాగుందండి, ఇది చినిగిపోయింది అన్నట్టు లేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మీరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఆ సిక్స్ బ్యాగ్స్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అండి, చాలా తక్కువ అమౌంట్. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే బట్టలన్నీ సర్దేసేసుకుంటున్నాను ఒక్కొక్కటి బీరువాలో. ఇంకా పిల్లల బట్టలు, మా వారు బట్టలు కూడా ఉన్నాయి కానీ అవి కూడా రేపు సర్దేసుకుందాం అని చెప్పి ఆగాను. బీరువాలోనే కాదు ఇంకా బయట కూడా ఉన్నాయండి. ఇంకా నేను రోజువారీ వేసుకునే బట్టలు, ఇంకా శారీస్ కూడా ఇవన్నీ కూడా సర్దేసుకోవాలి రేపు. ఇంకా అప్పటికి పిల్లలు వచ్చేసారు కదా, చాలా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లల కోసం అని చెప్పి ఇలా క్యారెట్ బీట్రూట్ పుడ్డింగ్ చేశా కదా, అది కూడా చాలా బాగుందండి. ఈరోజు మా పిల్లలకి స్కూల్లో స్నాక్స్గా ఇదే పెట్టానండి. వాళ్ళు కూడా వదలకుండా తినేసి వచ్చారు. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అని చెప్పి ఇలా శనగలు అయితే నానబెట్టి తాలింపేస్తున్నాను. శనగలకి మరో ఇంకో పేరు ఉందండి, ఏంటో తెలుసా మీకు? అది గుగ్గిళ్ళు అంటారు. నేను బాపట్లకి వెళ్ళినప్పుడు గుగ్గిళ్ళు తింటారా అని చెప్పి అనేవాళ్ళు. గుగ్గిళ్ళు అంటే ఏంటో నాకు తెలీదు. ఈ శనగల్ని గుగ్గిళ్ళు అనేవాళ్ళు. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.